Jagananna ప్రేమకు ఉప్పొంగని గుండెలుంటాయా? ఆయన భరోసాకు ధైర్యం నిండని మనుషులుంటారా? మేమంతా సిద్ధం యాత్రలో అడుగడుగునా గుండెల్ని హత్తుకునే అపురూప దృశ్యాలు ఎన్నో. memantha siddham యాత్ర ఏడో రోజు జనగర్జనతో హోరెత్తింది.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా,
జగన్ను చూసేందుకు పల్లెలు తరలివస్తున్నాయి. అమ్మగారి పల్లె నుంచి మొదలైన యాత్రలు దారి పొడవునా సీఎం జగన్కు పెద్ద ఎత్తున ప్రజలు స్వాగతం పలికారు. సదుం, కల్లూరు, దామల చెరువు, తలుపులపల్లి మీదుగా తేనెపల్లి, రంగంపేట క్రాస్ మీదుగా పూతలపట్టు బైపాస్కు చేరుకుంది యాత్ర. యాత్ర కొనసాగుతున్నంతసేపు జనం జనం జనం, యాడ చూసినా జనమే, ఏ కూడలి చూసినా జగనన్న జనసంద్రమే. అన్నా జగనన్నా, జై జగన్ అంటూ జగనన్న రాక కోసం, చూపు కోసం, కరచాలనం కోసం సీమలో అడుగడుగునా ప్రజా ఉత్సాహమే.
ఎదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
తన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని అన్నా బాగున్నావా, అక్కా బాగున్నావా, చెల్లెమా బాగున్నావా, తమ్ముడు బాగున్నావా అంటూ ఆప్యాయంగా పలకరించారు మన జగనన్న.
అక్కడ పూతలపట్టు బైపాస్ దగ్గర భారీ బహిరంగ సభలో సీఎం జగన్ ప్రసంగించారు. గత యాభై ఎనిమిది నెలలుగా సంక్షేమాభివృద్ధి పథకాలు, సుపరిపాలనతో చేసిన మంచిని వివరిస్తూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సర్కార్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చేసిన మోసాలను సీఎం జగన్ ఎండగట్టారు.
ఆ వాలంటీర్లు వెళ్ళి అవ్వాతాతలకు ఇంటికెళ్ళి గుడ్ మార్నింగ్ చెబుతూ చిరునవ్వుతూ ఒకటో తారీఖున ఎప్పుడూ కూడా క్రమం తప్పకుండా, ఎప్పుడూ కూడా మిస్ కాకుండా నెల ఒకటో తారీఖు వచ్చేసరికి సూర్యుడు ఉదయిస్తున్నాడో లేదో కానీ వాలంటీర్ మటుకు చిరునవ్వుతో వచ్చి తలుపు తట్టి సెలవు దినమైనా పండుగ దినమైనా కూడా వచ్చి అవ్వాతాతల ముఖంలో చిరునవ్వును చూస్తూ అవ్వాతాతల చేతుల్లో పెన్షన్ పెట్టి ఆ వాలంటీర్లను కూడా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు పథకం ప్రకారం ఎలక్షన్ కమిషన్ కు ఏకంగా వాలంటీర్ అనే వాడే లేకుండా, వ్యవస్థ అనేది లేకుండా ఏకంగా రద్దు చేసిన పరిస్థితులు కనిపిస్తా ఉంటే నడవలేని వయసులో ఉన్న అవ్వాతాతలు పెన్షన్ అందుకునేందుకు ఈ రోజు పడతా ఉన్న అగసాట్లు చూస్తా ఉన్నప్పుడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మనిషా లేదా ఒక సేడిస్తా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. మా సూర్యునివి నువ్వే, మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం.
అనంతరం పీకొత్తకోట, పాకాల క్రాస్, గదంకి, పనపాకం, ముంగిలిపట్టు, మామండూరు, ఐతేపల్లి, చంద్రగిరి క్రాస్ మీదుగా రేణిగుంట, గురవరాజుపల్లికు చేరుకుంది. రాత్రికి గురవరాజుపల్లెలో సీఎం జగన్ బస చేశారు. ఈ ఎన్నికల్లో మేమంతా సిద్ధమంటూ ప్రజలు జగన్కు తోడుగా నిలుస్తున్నారు.